మొదటి కోడలు వద్దు, రెండో కోడలే ముద్దు అంటూ మొత్తానికి అక్కినేని ఇంట వారసుని తెచ్చేందుకు Akkineni అఖిల్ జైనబ్ అయితే సిద్ధమవుతూ వచ్చేసింది. ఇక తను పెళ్లి కాకముందే తల్లయిందనే విషయం మొత్తానికి అయితే అనౌన్స్ అయిపోయింది అఫీషియల్గా. అఖిల్ తనకన్నా తొమ్మిదేళ్ళు పెద్దున్న అమ్మాయి జైనబ్ని పెళ్లి చేసుకున్నాడు ప్రేమించి. ఇక తన పెళ్లి విషయంలోనే కాదు, తన పద్ధతులు పట్టింపుల విషయంలో కూడా అక్కినేని కుటుంబం ఏమాత్రం రిస్ట్రిక్ట్ చేయడం లేదు. ఇక ఫారెన్లో పెరుగుతూ వచ్చేసిన జైనబ్ అఖిల్లు వారు అదే ట్రెడిషన్ని పాటిస్తూ వచ్చేశారు. ఇక పెళ్లి కాకముందే తల్లవుతూ రావడంతో ఇక పెళ్లిని కూడా అక్కినేని కుటుంబం ఎంతో సింపుల్గా జరిపిస్తూ వచ్చారు. ఇక అక్కినేని అమలకి గారాల కొడుకు అయిన అఖిల్ పెళ్లి తన ఇష్ట ప్రకారమే జరిపిస్తూ ఇక తన పెళ్లి చీరను కూడా కానుకగా అందిస్తూ ఎంతో సింపుల్గా తను చేసుకున్నట్లే తన కొడుకుకు కూడా జరిపిస్తూ వచ్చేసింది అమల. ఇంటి పట్టునే ఉండండి, తల్లి కావండి, ఇంటికి ఒక వారసుని తేవండి అంటూ అమల చెప్పిన మాటలు పెద్దగా ఏ కోళ్ళు పట్టించుకోలేదని చెప్పచ్చు. ఇప్పటికీ కూడా శోభిత పెళ్లి ఏడాది పూర్తవుతున్న గుడ్ న్యూస్ని అనౌన్స్ చేసిన విషయాన్ని అఫీషియల్ చేసిందే లేదు. కానీ జైనబ్ తన పెళ్లి సమయంలో తను వేసుకునే బట్టల్లో బేబీ బంప్స్ లుక్స్ బయటపడుతూ రావడంతో నెటింట తన టాక్ బాగా హాట్ టాపిక్గా నిలుస్తూ వచ్చేసింది. ఈ భాగంగానే తన ప్రెగ్నెన్సీ విషయం చర్చలు జరుగుతూ ఉంటే అమల యానిమల్స్ని ఎంత ప్రేమిస్తూ ఉంటుందో నేచర్ని కూడా అంతే ఇష్టపడుతూ ఉంటుంది. అలానే అఖిల్ గుర్తుగా ఒక చెట్టుని నాటుతూ వచ్చేసింది. అసలు చెట్టుని నాటాల్సిన పనేంటి అంటూ ఇటీవల తన కుటుంబ సభ్యులతో పాటు సన్నిహితులు కూడా చర్చలు జరుపుకుంటూ ఉంటే మొత్తానికి కొడుకు కోసం గుర్తుగా అయితే ఆ చెట్టుని నాటుతున్నట్లు, పెళ్ళైన తర్వాత తను ఈ విధంగా ఒక పని చేయాలనుకుంటున్నట్లు రివీల్ చేసుకుంటూ వచ్చిందంట.